Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ని డిస్కస్ చేసుకునే ప్రయత్నం చే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేంటో మనం చూసినట్లయితే ఇక్కడ భారత కౌన్సిల్ చట్టాలు అన్నమాట. సో ఇవి మనం ఏ ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసినా కూడా మనకి ఈ టాపిక్ నుంచి ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి మనం ఈ యొక్క కౌన్సిల్ చట్టాల గురించి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం దీని యొక్క ఇన్ఫర్మేషన్ చూసే ముందు సో ఏంటంటే మన ఛానల్ని తొలిసారిగా ఫాలో అవుతూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వం ఇక్కడ భారతదేశంలో రూపొందించిన అంటే బ్రిటిష్ పార్లమెంటు భారతదేశంలో రూపొందించినటువంటి కౌన్సిల్ చట్టాల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అందులో బ్రిటిష్ పార్లమెంటు ఎన్ని కౌన్సిల్ చట్టాలను రూపొందించడం జరిగిందంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు కౌన్సిల్ చట్టాలను రూపొందించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం మొదటగా చూసుకున్నట్లయితే సో ఏంటంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం. ఓకే, పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం. అదేవిధంగా నెంబర్ టూ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం. ఓకే, సో మ్యాచింగ్ అడిగేటటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మూడో కౌన్సిల్ చట్టం చూసినట్లయితే పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం. ఓకే, పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టం అన్నమాట. ఈ పంతొమ్మిది వందల తొమ్మిదికే మరొక పేరు ఏంటంటే ఈ కౌన్సిల్ చట్టానికి మింటో మార్లే సంస్కరణలు. ఏంటి ఫ్రెండ్స్? మింటో మార్లే సంస్కరణలు. ఓకే, సో అయితే ఇక్కడ ఈ కౌన్సిల్ చట్టాల్లో భాగంగా మనం మొదటగా పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం గురించి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ యాక్చువల్గా ఈ కౌన్సిల్ చట్టాలకు సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో మనం చూసుకున్నట్లయితే బ్రిటిష్ పార్లమెంట్ ఏదైతే ఉందో భారతదేశంలో చట్టసభలను ఏర్పాటు చేసి వాటికి క్రమక్రమంగా ఏంటంటే బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ కౌన్సిల్ చట్టాల యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇందులో భాగంగా మనం పద్దెనిమిది వందల అరవై ఒకటి సంబంధించినటువంటి కౌన్సిల్ చట్టంలో ఉన్నటువంటి అంశాల గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటగా శాసన నిర్మాణ ప్రక్రియలో ఈ చట్టం ద్వారా భారతదేశం భారతీయులకు మొట్టమొదటిగా ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఏ చట్టం ద్వారా అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం ద్వారా. సో అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో అప్పటి వైస్రాయ్ అయినటువంటి ఎవరంటే Lord Canning. Okay, Lord Canning లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏదైతే ఉందో దానికి భారతీయులని ముగ్గురిని అనధికారికంగా నామినేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో అప్పటి వైస్రాయ్ అయినటువంటి లార్డ్ కానింగ్ ముగ్గురు భారతీయులను లెజిస్లేటివ్ కౌన్సిలింగ్కి నామినేట్ చేయడం జరిగింది. సో ఆ ముగ్గురు భారతీయులు ఎవరయ్యా అంటే మొదటగా మనం చూసుకున్నట్లయితే బెంగాల్ రాజు అయినటువంటి ఓకే సారీ ఫ్రెండ్స్ బెనారస్ రాజు. ఓకే, బెనారస్ రాజు అయినటువంటి బెనారస్ రాజు అయినటువంటి ఈశ్వరీ ప్రసాద్, ఎవరైనా ఈశ్వరీ ప్రసాద్ నారాయణ్ సింగ్, ఈశ్వరీ ప్రసాద్ నారాయణ్ సింగ్. ఓకే ఓకే ఈశ్వరి ప్రసాద్ నారాయణ్ సింగ్ ఈయన. అదేవిధంగా రెండో వ్యక్తి కనుక చూసుకున్నట్లయితే సో మనకి పటియాలా రాజు అయినటువంటి పటియాలా రాజు అయినటువంటి మహేంద్ర సింగ్. ఎవరు ఫ్రెండ్స్? మహేంద్ర సింగ్, మహేంద్ర సింగ్. సో అదేవిధంగా మూడో వ్యక్తిని కనుక చూసుకున్నట్లయితే బాంబే ప్రెసిడెన్సీకి సంబంధించి బాంబే ప్రెసిడెన్సీకి సంబంధించి సో చూసుకున్నట్లయితే ఇక్కడ సర్ దినకర్ రావు. ఓకే, మీకు అందరికి తెలిసే ఉంటుంది. So sir Dinakar Rao. So ఈ ముగ్గురు వ్యక్తుల్ని కూడా అప్పటి పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరానికి సంబంధించి లార్డ్ కానింగ్ అనేటటువంటి వ్యక్తి లెజిస్లేటివ్ కౌన్సిలింగ్కి ఈ ముగ్గురు వ్యక్తులని నామినేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఈ ముగ్గురు వ్యక్తుల్ని నామినేట్ చేయడం జరిగింది కదా. సో నెక్స్ట్ అప్పటి పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ప్రకారం మద్రాసు ముంబాయికి సంబంధించినటువంటి శాసనాధికారాలను తొలగించడం జరిగింది. అయితే ఈ పద్దెనిమిది వందల అరవై ఒకటో కౌన్సిల్ చట్టం ప్రకారం మద్రాసు బొంబాయి ముంబైకి సంబంధించినటువంటి శాసనాధికారాలను పునరుద్ధరించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ చట్టాన్ని ఏమంటారంటే వికేంద్రీకరణ ప్రక్రియకు వికేంద్రీకరణ ప్రక్రియకు నాంది అని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. అయితే పదిహేడు వందల డెబ్బై మూడు చట్టం దీన్ని ఏమంటారంటే కేంద్రీకరణ కేంద్రీకరణ ప్రక్రియకు నాంది అని పేర్కొనడం జరుగుతుంది. సో మనం రిలేటెడ్గా ఏమన్నా ఉంటే వాటిని కూడా ఇక్కడ డిస్కస్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది, గమనించాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఏదైతే ఉందో అంటే ఇప్పుడు పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ప్రకారం మద్రాసు అదేవిధంగా ముంబైకి సంబంధించినటువంటి శాసనాధికారాలను తొలగించి బెంగాల్ ప్రెసిడెన్సీకి అప్పగించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. అయితే ఆ యొక్క శాసనాధికారాలను మళ్ళీ పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం ప్రకారం పునరుద్ధరించడం జరిగింది. కాబట్టే ఈ పద్దెనిమిది వందల అరవై ఒకటవ కౌన్సిల్ చట్టాన్ని ఏమని పిలుస్తారంటే వికేంద్రీకరణ ప్రక్రియకు నాందిగా పేర్కొనడం జరుగుతుంది. అయితే కేంద్రీకరణ ప్రక్రియకు నాందిగా పేర్కొనేటటువంటి చట్టం ఏదంటే పదిహేడు వందల డెబ్బై మూడవ రెగ్యులేటింగ్ చట్టం అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ okay one minute next yes okay friends, ఇక్కడ చూసుకున్నట్లయితే Bengal north west frontier. Okay, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బెంగాల్ అదే బెంగాల్ నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్. అదేవిధంగా పంజాబ్లో ఏం చేయడం జరిగిందంటే ఈ రెండింటి ప్రాంతాలలో నూతన లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఈ చట్టం ప్రకారం. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో లార్డ్ కానింగ్ లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టినటువంటి పోర్ట్ఫోలియో ఏంటి ఫ్రెండ్స్, పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియో పద్ధతిని గుర్తించి కొనసాగించడం జరిగింది ఈ చట్టం ప్రకారం, గమనించాలి. సో అదేవిధంగా శాసన మండలిలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్యను ఆరు నుంచి పదికి ఈ చట్టం ద్వారా పెంచడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే, సో పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో వరుసగా కలకత్తా, అదేవిధంగా మద్రాస్, ముంబై మొదలైనటువంటి ప్రాంతాల్లో పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై ఆరులో అలహాబాదు హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది ఈ చట్టం ప్రకారం. ఓకే, సో అయితే పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో కేంద్ర స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్ ఈ కౌన్సిల్ చట్టం ప్రకారం. సో ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, పద్దెనిమిది వందల అరవై ఒకటో కౌన్సిల్ చట్టం ప్రకారం సో ఏం జరిగిందంటే మనం మొదటగా డిస్కస్ చేసుకున్నటువంటి అంశాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఏదైతే శాసన నిర్మాణటువంటి ప్రక్రియలో భారతీయులకు ప్రాతినిధ్యం అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లార్డ్ కానింగ్ లెజిస్లేటివ్ కౌన్సిలింగ్కి ముగ్గురు భారతీయ సభ్యులను నామినేట్ చేయడం జరిగింది. సో వాళ్ళ పేర్లు కూడా డిస్కస్ చేయడం జరిగింది. పద్దెనిమిది వందల అరవై రెండో సంవత్సరంలో వరుసగా కలకత్తాకి, మద్రాసుకు, ముంబైకి ఏం చేయడం జరిగిందంటే హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల అరవై ఆరులో అలహాబాద్ హైకోర్టు, పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో కేంద్ర స్థాయిలో బడ్జెట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద ఈ ఇక్కడ పద్దెనిమిది వందల అరవై ఒకటో కౌన్సిల్ చట్టానికి సంబంధించి ఆ యొక్క అంశాలపైన ఫోకస్ చేస్తే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎగ్జామ్లో కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా తర్వాత ఉన్నటువంటి పద్దెనిమిది వందల తొంభై రెండు, అదేవిధంగా పంతొమ్మిది వందల తొమ్మిది కౌన్సిల్ చట్టాల గురించి తర్వాత వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది friends. Thank you friends, have a nice day.